ఓం శ్రీ మాత్రే నమః. ధనవంతులు అవ్వాలి అంటే 9 శుక్రవారాలు ఇలా ఆచరించాలి. వాస్తవంగా ధనవంతులు అవ్వాలి అన్న కోరిక ఎవరికి ఉండదు, ఎవరికైనా ఉంటుంది. అంతకంటే ముందు మనం పడ్డ కష్టానికి ఫలితం లభిస్తే చాలు అనుకుంటాము. ఎక్కడి నుంచో ఎంతో ధనం వచ్చి పడక్కర్లే, మన కష్టం మనకి దక్కితే చాలు. అలాగే బయట ఏమన్నా డబ్బులు ఆగిపోయినాయి అంటే అవి తిరిగి వస్తే చాలు, అనవసరమైన ఖర్చులు తగ్గితే చాలు. ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటూ ఉంటారు. వాటికి తగ్గట్టుగా మరి యథార్థంగా ఖర్చులు అనేవి తగ్గించుకుంటూ ఉంటారు. అవి ఏవి ఎంత చేసినా భగవంతుడి అనుగ్రహం కోసం కూడా మనం పూజా ప్రాసెస్ అనేటువంటిది కూడా నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే మరి శుక్రవారాలు 9 శుక్రవారాలు ఇలా ఆచరించాలి అని అంటే సహజంగా నిత్య దీపారాధన అనేది మనం చేస్తూ ఉంటాము. ఆ నిత్య దీపారాధన చేసిన తర్వాత నైవేద్యం పెడతాము. ఆ నైవేద్యం కిందికి వచ్చేసరికి టాపిక్ శుక్రవారం శుక్రవారం 3 కొబ్బరికాయల్ని కొట్టాలి అని. అంటే 3 కొబ్బరికాయలు తెచ్చిపెట్టుకొని కొబ్బరికాయ ఒకటి కొట్టడం, చక్కగా అది ఆ వెనక పిచ్చిది అమ్మవారి దగ్గర అలా పెట్టుంచడం, ఆ విధంగా 3 కొబ్బరికాయల్ని కొట్టాలి అని. మళ్ళీ ఉదయమా మధ్యాహ్నమా సాయంత్రమా సందేహం లేదు, ఎట్ ఏ టైమే ఒకసారి 3 కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వటం, ఈ ప్రాసెస్ చేస్తాం మనం. అది ఒక పద్ధతి. అట్లాగే అదే రోజు సాయంత్రం పూట మళ్ళీ మీ పూజా మందిరం దగ్గర చక్కగా శుభ్రం చేసుకొని పద్మం ముగ్గు వేసి ఆ తర్వాత చక్కగా అమ్మవారిని ఆరాధించటం, పూజించటం, అమ్మవారిని చక్కగా పూజించటము, అలా పూజా ప్రాసెస్ అనేది నిర్వహించడం, దీపారాధన అనేది చేస్తాము. చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయటము, అలాగే ధూప్ స్టిక్స్ అనేది చూపిస్తాము తప్పనిసరిగా. మరి టాపిక్ మరి నెగటివ్ పోవాలి అని అంటే శుక్రవారం సాయంత్రం పూట దీపారాధన మనం చేసిన తర్వాత అందులో చిన్న బెల్లం ముక్కని వేయండి చాలు. బెల్లం ముక్కని వేస్తే నెగటివ్ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. దానివల్ల యథార్థంగా మీరు ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం రోజున తప్పనిసరిగా మరి అమ్మవారికి ఇంత చక్కగా మాల అంటే చామంతి పూల దండ కావచ్చు, జాజి పూల దండ కావచ్చు, అలా ఏదైనా ఒక దండ అనేది తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారికి సమర్పించడం చాలా చాలా మంచిది. ఆ విధంగా చేయటం వలన యథార్థంగా ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.